వెల్ఫేర్ అనేది ఎంఫర్మెంట్ కి దారి తీయాలి అంతేగాని వెల్ఫేర్ అనేది ఎప్పటికీ ఆధారపడే పరిస్థితి రాకూడదు అలాంటి దానికోసం శ్రీకారం చుడుతాం విల్ వర్క్ ఇట్ అవుట్ అవుట్ గైడ్ దామ్ Now, can you tell కెన్ యూ టెల్ మీ ఎనీవేర్ ఇన్ ది కంట్రీ ఎనీ పొలిటికల్ పార్టీ ఈజ్ హేవింగ్ దిస్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఐ question. క్వశ్చన్ ఇన్ ది కంట్రీ బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించడానికి కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు షీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ వెళ్తావా బా మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్క నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి కొనిస్తున్నా మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడున్న చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిశకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంత కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తున్నా కానీ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేరా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా వాట్ ఆర్ యూ టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాలి అంటే పోయి పదహైదు వేల మందిని పెట్టుకొని రౌడీయం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ వసూలో చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేను భయపడలా తీవ్రవాదుల పైన పోరాడినప్పుడు కానీ నాయకుల పైన పోరాడినప్పుడు కానీ కమ్మెనుల వయ వయలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ద్వేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి లెస్ నేను అడుగుతున్న సమాధానం నేను నలుగురు పిల్లలకి ఇస్తున్నాను కదా మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో అన్న క్యాంటీన్లు పెట్టాం కదా ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకి ఇస్తున్నాను కదా అదే సమయంలో నైంటీ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటుంది కదా కొంటున్నాం కదా కోకో కొన్నాం కదా మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయల కేజీకి ఇస్తున్నాం కదా పొగాకు కొన్నాం ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐ వెరీ క్లియర్ మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను అందరికీ గుణపాఠం ఉంటుంది రైతు బంధుని చెప్పాను చెప్తాను అందుకే రైతు